Nellore rural నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికార పక్షానికి దూరంగా జరిగిన శాసనసభ్యుడిగా ప్రజల పక్షాన ఏ విధంగా గాంధీగిరి పద్ధతుల్లో ప్రజా ఉద్యమాలు చేస్తున్నామో మీకు అందరికి కూడా తెలుసు. అందులో భాగంగా పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి, ఆ యొక్క పొట్టేపాళెం తాడిపర్తి అధ్వాన్నపు రోడ్డు సరిచేసేదానికి ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేదానికి స్థానిక శాసనసభ్యుడిగా ప్రజల ఆకాంక్షని తెలియపుచ్చేదానికి కలిసి వచ్చే అందరినీ కలుపుకుని మరో పోరాటానికి నిర్ణయించడం జరిగింది. ఆ పోరాటంలో భాగంగా ఆరో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు, ఆరో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి సాధన కోసం, రోడ్డు సాధన కోసం, ములుముడి కలుజు మీద బ్రిడ్జి కోసం మీ శాసనసభ్యుడిగా ప్రజల ఆశీస్సులతో జల దీక్ష అన్న కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నాం. అయితే పొట్టేపాళెం కలుజు మీద ఆ యొక్క వాహనాలు నిరంతరం వస్తూ పోతుంటాయి కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఒక్కడినే జలదీక్ష చేపడుతూ ఉన్నా. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. ఇందుకు సంబంధించి పది రోజుల ముందే జిల్లా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికి కూడా అనుమతి కోసం కూడా అనుమతి అడుగుతూ కూడా అభ్యర్థనలు కూడా అటు వాట్సాప్ రూపంలో అదేవిధంగా నేరుగా కూడా వాళ్ళ కాపీలు అందించడం జరిగింది. మీ అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఈ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి అనేది, ఆ యొక్క పొట్టేపాళెం తాడిపర్తి రోడ్డు అనేది, ములుముడి కలుజు మీద బ్రిడ్జి అనేది కొత్తగా ఇప్పుడు నేను మాట్లాడే సమస్య కాదు. అధికార పక్షం శాసనసభ్యుడిగా గెలిచినప్పటి నుంచి కూడా నేను చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఆధారాలతో సహా మీకు అందిస్తాం. మీరే ఆధారాలని సరిచూసుకోవాలని కోరుతూ ఉన్నాం. ఆనాడు అధికార పక్షం శాసనసభ్యుడిగా కలెక్టర్ గారి వద్ద నుంచి, మంత్రుల వద్ద నుంచి నేరుగా ముఖ్యమంత్రి గారి దాకా, అనేక మంది ఉన్నత అధికారుల దాకా సీఎం పేషీ చుట్టూ, అధికారుల చుట్టూ నాలుగేళ్లుగా తిరిగి తిరిగి విసిగి వేశారని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క పొట్టేపాళెం కలుజు సంబంధించి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ప్రజా పోరాటాలు కూడా చేశారు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ప్రజా పోరాటాలు చేసినప్పుడు కూడా వారికి నేను ఏదైతే మీడియా పరంగా సంఘీభావం ప్రకటించి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమాన్ని కూడా స్వాగతించడం జరిగింది. మరి అనేక సార్లు మంత్రుల్ని, కలెక్టర్లని, ముఖ్యమంత్రుల్ని కలవటమే కాదు, అనేక ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు బహిరంగ సభల్లో కానీ, కార్యకర్తల సమావేశంలో కానీ, ప్రజా బాటలో కానీ నేను ప్రస్తావించిన ప్రజా సమస్యల్లో ఈ యొక్క పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి, ఆ యొక్క పొట్టేపాళెం తాడిపర్తి రోడ్డును కూడా సవినయంగా మనం చేస్తూ ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలారా, నెల్లూరు జిల్లా ప్రజలారా, పొట్టేపాళెం కలుజు మీద వంతెన అనేది ఒక్క నెల్లూరు రూరల్ సమస్యే కాదు. నెల్లూరు రూరల్ గ్రామాలతో పాటు బుచ్చిరెడ్డిపాళెం, ఆత్మకూరు, ఏఎస్పేట, ఉదయగిరి, సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండే తాడిపర్తి ఆ యొక్క గ్రామాలకు వెళ్ళాలంటే ఈ పొట్టేపాళెం కలుజు మీదే వెళ్లాల్సి ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ దారి గుండా పెద్ద ఎత్తున వాహనాలు వస్తాయి. ఏదైతే నరసింహకొండ దేవస్థానం కావచ్చు, జొన్నవాడ దేవస్థానం కావచ్చు, ఏఎస్పేట దర్గా కావచ్చు, ఇవన్నీ కూడా ఈ దారి గుండానే వెళ్లాల్సిన పరిస్థితి. ఎన్నిసార్లు ఎన్ని యాక్సిడెంట్లు లేని పరిస్థితి, ఎన్నిసార్లు ఇబ్బందులు జరిగిన పరిస్థితి, ఎంతమందికి కాళ్ళు చేతులు నడుములు ఇరిగిన పరిస్థితి, ఒకరిద్దరు విలేకరులకు కూడా స్వానుభవంలో ఉందని చెప్పని కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. అనేక సార్లు ఆ యొక్క పొట్టేపాళెం కలుజు మీద ఆటోలు ఆగిపోతే ఆటోలు తీయాలంటే క్రేన్లు వచ్చి తీసిన పరిస్థితి, ఆ యొక్క దృశ్యాలను కూడా నిన్న మొన్న మీరు అనేక ఛానల్స్లో మొత్తం కూడా చూడటం జరిగింది. మరి సగం నెల్లూరు జిల్లా సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, ఏఎస్పేట దర్గా ఈ దారి గుండానే వెళుతూ ఉంటారు. ఇతర రాష్ట్రాల వాసులు కూడా బుచ్చిరెడ్డిపాళెం నుంచి మద్రాసు పోవాలంటే చాలామంది ఆత్మకూరు నుంచి వచ్చేవాళ్ళు, ఉదయగిరి నుంచి వచ్చేవాళ్ళు కూడా బుచ్చిరెడ్డిపాళెం వస్తే అటు బైపాస్ ఎక్కకుండా ఈ దారి గుండా వచ్చి ఆ పుణ్యక్షేత్రాల్లోనూ చూసుకుని ఈ దారి గుండా వచ్చి వెళ్ళే పరిస్థితి.